తెలుగుదేశం పార్టీకి కొండంత బలమని తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణంలోని షాదీ మందిర్ కళ్యాణ మండపంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర నాయకులు తీగల సురేష్ బాబు, కోకోలు మధు యాదవ్ ఆధ్వర్యంలో జయహో బీసీ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బీసీసీఎల్ నాయకులు శాలువాలు, గజమాలతో పాశం సునీల్ కుమార్ తో పాటు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు రుద్రకోట సదాశివాన్ని సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ బీసీలకు ఏ రాజకీయ పార్టీ ఇవ్వని గౌరవం తెలుగుదేశం పార్టీ ఇస్తుందని తెలిపారు. బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నెముకని తెలిపారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీదేనని, 34% ఉన్న రిజర్వేషన్లను 24%కి తగ్గించి జగన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారన్నారు. బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం మినహా ఒక్క రూపాయి నిధులు కూడా వెచ్చించలేదన్నారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ నాయకులు కందుల బాలకృష్ణ యాదవ్, దోసకాయల కృష్ణమూర్తి, కోట శ్రీనివాసులు, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, పాదర్తి కోటారెడ్డి, బత్తిన ప్రమీల, గుండాల లీలావతి, శ్రీనివాసులు, నందం మోహన్, తల్లం శ్రీనివాసులు, కోటేశ్వరరావు, కోట వాకాడు మండలాల నాయకులు పాల్గొన్నారు.
మధ్యతరగతి కుటుంబం మనందరి వాడు, మనవాడు, ఉన్నత విద్యను అభ్యసించినటువంటి నాయకుడు. ఎవరి మీద కేసు పెట్టినా నేనున్నాను అని, నేను ఎవరి మీద కేసు పెట్టినా నేనున్నాను. నేను
పెద్ద మీరు వచ్చారట, మాకు అడ్డం.
ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు, ప్రజానాయకులు, నిరంతరం ప్రజా సమస్యల మీద సునీల్ కుమార్ గారి నాయకత్వం, సునీల్ కుమార్ గారి నాయకత్వం.
ఈ రోజు రాష్ట్రంలో 50% బీసీ జనాభా ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా మన బీసీ వర్గాలని మోసం. అదేవిధంగా సామాజిక విషయాలు, యువజనంలో పాదయాత్రలో మన బీసీ సోదరులకు వరాలు కురిపించినట్లు ప్రపంచవ్యాప్తంగా చేనేత కార్మికులకి ప్రత్యేక 50 సంవత్సరాలు దాటిన చేనేత కార్మికులకు 2000 చొప్పున అనేక రకాలుగా ఆదుకునింది.
తల్లి అదే ఆడవాళ్ళు సపరేట్ కౌంటర్ పెట్టాయా? చాలా విరివిగా హాజరయ్యారు. మత్స్యకారులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మన సైకిళ్ళు, పాలకాయలు గుర్తుతో గుర్తులేదు. అలాగే రజకులకి ఇసిరి పెట్టు, అలాగే ముఖ్యంగా నాయి బ్రాహ్మణులకి 90% సబ్సిడీతో వాళ్ళ సంబంధించినటువంటి సెల్లులు, సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా మత్స్యకారులందరూ కూడా ఎన్నో బోట్లు, వలలు 50 సంవత్సరాలకే పింఛన్ ఇచ్చినటువంటి మంచి మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. దాదాపు 79 మంది బీసీలని చంపేసినటువంటి గవర్నమెంట్ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎంతో మంది ఆస్తుల్ని నష్టం చేసినటువంటి గవర్నమెంట్ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని తెలియజేస్తున్నా. అలాగే వైజాగ్ లో పల్లవ శ్రీనివాస్ యాదవ్ మొత్తం ఆస్తులంతా కూడా రాత్రి రాత్రి ధ్వంసం చేశారు ఈ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు అచ్చెన్నాయుడు మొదలుకొని యనమల రామకృష్ణుడు, అట్లాగే పేద రవిచంద్ర, కొల్లు రవీంద్ర, అలాగే అన్ని బీసీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని పైన ఆస్తుల్ని ధ్వంసం చేసి స్వాధీనం చేస్తుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందువలంటే ఈ ముఖ్యమంత్రికి బీసీలంటే పడదు, బీసీలంటే ద్వేషం ఆయనకి.
ఎందువల్లంటే బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి హార్డ్ కోర్, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీకి ప్రాణం. నందమూరి తారక రామారావు చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ప్రాణం కాబట్టి బీసీలు ఆయన పడదు. కాబట్టి 79 మంది బీసీలని చంపేసినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మనందరూ కూడా ఒకసారి మోసపోయినాం, ఈసారి జగన్మోహన్ రెడ్డి వేద్దాం ఒకసారి చూద్దామని చెప్పి మోసపోయినాం. కానీ ఆయన చేసింది ఏంటి? మన బీసీని చంపేయడం, మన కార్పొరేషన్ ఎత్తేయడం, ఒక్క లోన్ కూడా ఒక్కరికి లేకుండా చేయడం తప్ప అతను కూడా తీరా మనకు రిజర్వేషన్ మొత్తం ఎత్తేసినటువంటి ఘనుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ ఏరియ మీద కూర్చున్నా ఒక పక్క అచ్చెన్నాయుడు, ఒక పక్క యనమల రామకృష్ణుడు, ఒక పక్క కాలువ శ్రీనివాసు, ఈ విధంగా ఒక పక్క కొల్లు రవీంద్ర, ఈ విధంగా మొత్తం బీసీలంతా కూడా వేదిక మీద కూర్చున్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన ఒక్కడే ఒక్కడు, ఎంత పెద్దోడైనా కింద కూర్చోవలసిందే. కానీ తెలుగుదేశం పార్టీలో లేదు. తెలుగుదేశం పార్టీలో సమానత్వం ఉంది. అన్నదమ్ముల తారక రామారావు గారు స్థాపించిన పార్టీలో బీసీలకు పెద్ద పెట్టేసినటువంటి మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తున్నా. ఆయన మన జీవితంలో మర్చిపోకూడదని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాబోయే 2 నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. గతంలో మాదిరిగా ఎవరు తప్పు చేయొద్దు. ఈసారి కన్నా మళ్ళీ కన్నా పొరపాటున మనం తప్పు చేశాము, మనం ఇంకా మీ ఊళ్ళో ఉండేటట్లే మీ ఆస్తులు పెట్టుకుంటారు, మీ పైన కేసులు పెడతారు, మిమ్మల్ని నానా ఇబ్బంది పెడతారు, ఎవరైనా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు, మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఇరిగించి గందరగోళం చేసే పరిస్థితి చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి నా ప్రజీ సోదరులారా ఆలోచించండి, కంకణం కట్టండి. ఈ రోజు నుండి మన అభ్యున్నతికి, మన యొక్క పెరుగుదలకి, ఎదుగుబాటుకి ఎవరు కారణమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారికి మీ పూర్తి మద్దతు.